తీసుకొస్తాయి, మరొక జన్మభూమి కమిటీలు రాబోతున్నాయి అంటూ మీ పార్టీ చెప్తోంది. కానీ కాకపోతే వాలంటీర్ వ్యవస్థలో కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి, ప్రజలకు ఉపయోగపడేవి ఉన్నాయి. కానీ దాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది అసాంఘిక కార్యకలాపాలకు దిగిన వాళ్ళు ఉన్నారు. అలాంటివి జరగకుండా మేము చూసుకుంటాము. ఎందుకంటే మొదట ముందు ఉన్న ప్రభుత్వం ఏదైతే మంచి పని చేసిందో దాన్ని ఖచ్చితంగా మేము దాన్ని అనుసరిస్తాము, దాన్ని ఎక్కడ అంటే నిర్మూలన చేసేయకుండా దాన్ని కంటిన్యూ చేస్తాము. ఈ క్రమంలోనే మేము వాలంటీర్ వ్యవస్థను కూడా ప్రోత్సహిస్తున్నామని రెండు పార్టీలు చెప్తున్నాయి. ఏమంటారండి మీరు?
అర్చన గారు, మీకు అదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రఘురామ్ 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 రాజా రఘురామ్ గారికి, అదేవిధంగా రఘురామ్ రాజు గారికి, ఇంకొక ఆయన ఉన్నాడు కదా మనకు ఇతర పార్టీ,
రఘురామరాజు రఘురామరాజు అండి, డాక్టర్ బాబు గారు డాక్టర్ బాబు గారు జనసేన, నరసింహరావు గారు రాజకీయ విశ్లేషకులు.
ఓకే ఓకే బాబు బాబు సింగేర్ గారు తెలుసు, మా తిరుపతి అన్న పేరు కూడా తెలుసు, కాకపోతే నా రాజు వస్తుందా రాదని డౌట్ వచ్చింది అందరికీ.
అదేలేండి.
అదేవిధంగా inews ప్రేక్షకు అందరికీ కూడా నా నమస్కారం. అర్చన గారు, ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ అదే pawan kalyan గారు కానీ వాలంటరీ వ్యవస్థ పైన దుమ్మెత్తి పోయడం జరిగింది. వాలంటీర్లు గోన సంచులు మోసేవాళ్ళు, వాలంటీర్లు ఏదైతే ఆడవాళ్ళు మగవాళ్ళు లేనప్పుడు ఇళ్లలో దూరి అరాచకాలు చేస్తున్నారు. అదే విధంగా ఏదైతే హ్యూమన్ ట్రాపింగ్ పాల్పడుతున్నారు. కేంద్రం నిఘా సంస్థ నాకు స్వయంగా చెప్పింది, ఆంధ్రప్రదేశ్ లో దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల మంది.
వేణుగోపాల్ గారు, అందరు వాలంటీర్ల గురించి ఎవరు మాట్లాడలేదు.
ఉండనా ఉండు, మీరు మాట్లాడేప్పుడు నేను డిస్టర్బ్ చేయలా,
సరే సార్, ఒక నిమిషం ఆగండి ఆగండి
మాట్లాడండి మాట్లాడండి రాజు
మీరు మాట్లాడేప్పుడు మీరు డిస్టర్బ్ చేయలా,
రఘురామరాజు గారు.
గారు మాట్లాడండి
చేయాలనుకుంటే మాకు ఉంది, కాకపోతే పద్ధతి కాదు కదా, మన
మాట్లాడండి
ఓకే ఓకే.
లాస్ట్ లో డిస్టర్బ్ చేసుకుందాంలే. ఇప్పుడు అక్కడ ఏమి చెప్పాడంటే ముప్పై ముప్పై ఐదు వేల మంది భారతదేశంలోనే మన రాష్ట్రంలోనే వాలంటీర్ వ్యవస్థ ఉంది కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల ఏదైతే మహిళలు ఇది మిస్సింగ్ కేసులు వచ్చాయి అని చెప్పి మాట్లాడడం జరిగింది.
మాట్లాడండి.
అదే ఈ రోజు ఏమంటున్నారంటే వాలంటరీ వ్యవస్థని మేము కూడా కొనసాగిస్తాం, వాలంటీర్లకి ఐదు వేలు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి మేము పదివేలు ఇస్తాం, వాళ్ళకి వేరే బెనిఫిట్స్ కూడా చూపిస్తాం అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ట్యూటర్ మార్చుకున్నారు. మంచిదే, మార్చుకోవాలి. ఏంటంటే మొండిగా కూర్చుంటే ఏంటంటే ప్రజలు వీళ్ళు వ్యతిరేకిస్తారు కాబట్టి వీళ్ళు మారితే ఓహో వీళ్ళు మారినారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తా ఉండేది వీళ్ళు వచ్చి కొనసాగిస్తామని చెప్తున్నారు, ఓకే అని వారి చాయిస్ చాయిస్ తీసుకునేట్టుగా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి చేసింది కరెక్టే, వాళ్ళు దీన్ని కంటిన్యూ చేస్తాము అంటున్నారు, ఓకే అని ఆలోచన చేస్తారు. ఓకే, అదే విధంగా సచివాలయ వ్యవస్థ చూశారు, పంచాయతీలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి, ఈ సెక్రటరీలు ఎందుకు అని అడిగారు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan. ఇప్పుడు సచివాలయాల్ని కొనసాగిస్తాము అంటున్నారు. లక్షా ముప్పై ఆరు వేల మంది సచివాలయ అధికారులకి ఏదైతే ఇబ్బంది లేకుండా వాళ్ళంటే మేము కొనసాగిస్తాము, మిమ్మల్ని ఏం కదిలించము, మీరు ఏ విధంగా సచివాలయం నడుపుకుంటున్నారు ఆ విధంగానే నడపండి, బాగుంది సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. అదే విధంగా సంక్షేమం ఇచ్చాడు, సంక్షేమం అంతా అప్పుల పాలు చేసేసాడు, వెనిజులా, జింబాబ్వే, శ్రీలంక అన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమానికి సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్లు వస్తా అంటే ఈ జగ చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలు ఏదైతే ఆ సిక్స్ ఏదో చెప్పాడు super six లోని మళ్ళీ ఇంకా కొన్ని స్కీమ్స్ యాడ్ చేస్తానని, మళ్ళీ ఒక వాట్సాప్ నెంబర్ పెడతాను, అందరూ ఏమేమి కోరికలు కావాలో కోరేయండి, వాట్సాప్ లో ఇచ్చేస్తాను అన్నాడు.
Super six super six
నేరుగా ఇవ్వగలుగుతాను ఇలేమో కానీ వాట్సాప్ లో మాత్రం ఓకే చెప్తాను అంటున్నాడు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదు వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడితేనే దాదాపు ఇప్పటి వరకు రాష్ట్రం అప్పులు నాలుగు లక్షల ఏదైతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రకటించింది యాభై ఒక వెయ్యి ఐదు వందల ఎనభై ఒక కోట్లు ప్రకటించింది.
సార్ నాలుగు ఎక్కడ లేము.
ఇంకా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్లు రెండు లక్షల కోట్లు ఇస్తాను ఇస్తానని చెప్పాడు గతంలో కూడా. ఏదైతే రైతు రుణమాఫీ అన్నాడు, లేదు. ఏమంటే కేంద్రం సహకరించలేదు, ఎనభై ఐదు వేల కోట్లు నేను ఇయ్యలేను, పద్నాలుగు వేల కోట్లతో చేతులు పోవడం జరిగింది. అదేవిధంగా డ్వాక్రా మహిళలు రుణాలు మాఫీ చేస్తాను ఏదైతే ఆ రోజు మంత్రిగా కన్సల్ట్ మంత్రిగా ఉన్న సునీత గారే చెప్పారు, రెండు రెండు వేల పద్దెనిమిదిలో మేము ఒక్క రూపాయి కూడా డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదని, సున్నా వడ్డీలు ఉన్న దాన్ని దాన్ని కూడా రద్దు చేశాడు చంద్రబాబు నాయుడు గారు మార్చి రెండు వేల పద్దెనిమిదిలో. ఇట జగ చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇస్తాడు, వాళ్ళ హామీల తర్వాత ఆర్థికంగా మాకు కేంద్రం సపోర్ట్ చేయలేదు, ఆర్థికంగా ఇబ్బందులు అని చెప్పేసి దాన్ని వెనక్కి చేయడం జరుగుతుంది. అదే విధంగా ఓసీలు బీసీలో చేస్తాను, బీసీలు ఎస్సీలు చేస్తాను, ఎస్సీలు ఎస్టీలో చేస్తాను చెప్పాడు, ఏమి చేర్చింది లేదు, పాడు లేదు. అదే విధంగా ఎన్టీఆర్ ఏదో వాటర్ ఇరవై లీటర్ల క్యాను రెండు రూపాయలకి ఇస్తా అన్నాడు ఎన్టీఆర్, ఇది అది లేదు. ఇక్కడ చంద్ర jagan చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు హామీలు ఇస్తాడు, ఎన్నికల తర్వాత మెమరీ లెస్ పేషెంట్ లాగా మర్చిపోతాడు. కానీ రాష్ట్ర ప్రజలు మర్చిపోరు కదా, అందుకే రెండు వేల పంతొమ్మిదిలో తగిన బుద్ధి చెప్పి ఇరవై మూడు సీట్లు ఇవ్వడం జరిగింది ఈ కూటమికి. ఈ కూటమిలో గతంలో ఇచ్చిన హామీలు ఏదైతే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఈ లేదని ఒకరికొకరే విమర్శించుకున్నారు, మేం కాదు. pawan kalyan చంద్రబాబు నాయుడిని మట్టిలో, మద్యంలో, ఇసుకలో, మైన్స్ లో అవినీతి జరిగింది, రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగాలు లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు మాత్రం వాళ్ళ కొడుకు రెండు ఉద్యోగాలు ఇచ్చాడు, ఒక ఎమ్మెల్యే ఇచ్చాడు, ఒక మంత్రి ఎమ్మెల్సీ ఇచ్చాడు, ఒక మంత్రి ఇచ్చాడు అని pawan kalyan విమర్శించాడు. మోడీ గారు కూడా చంద్రబాబు నాయుడిని ఏ టీం లాగా పోలవరం వాడాడు, అదేవిధంగా రాజధాని లేకుండా నాశనం చేసుకున్నారు, అన్ని టెంపరవరీ టెంపరవరీ అని ఏం చేయలేకుండా పోయాడు అని చెప్పి మోడీ గారు విమర్శించారు. మోడీ గారిని కూడా ఈయన విమర్శించాడు. ఈసారి మోడీ ఓటేసి రెండు వేల పంతొమ్మిదిలో ముస్లిమ్స్ మైనార్టీ ఓట్లు తీసేస్తాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఈయన రాష్ట్రానికంతా ఈయన అభివృద్ధి పెద్ద అవినీతి పరుడని ఇవన్నీ ఇవన్నీ చెప్పాలి.
సరే, మరి వీటన్నిటితో పాటు వీటన్నిటితో పాటు వేణుగోపాల్ గారు సరే ఇవన్నీ ఇవన్నీ ప్రస్తావిస్తున్నారు, బాగానే ఉంది. కానీ రా కాదండి, రా రాజధాని పోలవరం గురించి మీరు ప్రస్తావించుకోవడం, మీరు మాత్రం ఏం ముందుకు తీసుకువెళ్ళారండి?
అర్చనా గారు రెండు వేల పద్నాలుగు వీళ్ళు ఇచ్చిన కలిపిన హామీలు రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు మాట్లాడుకున్న మాటలు మనం గుర్తు చేసుకోవాలి.
అవునండి, గుర్తు చేసుకుంటున్నారు.
కాదు వేణుగోపాల్ గారు, పోలవరం
కానీ
రాష్ట్ర ప్రజలకు
మీరు
నేను అంటున్నాను, సరే మీరు
గుర్తుంటాయి, మనకు
ఎందుకు అంటున్నారు గారు?
అన్ని మాట్లాడండి, కానీ
గుర్తుంటాయి, కానీ ఈ
సరే మేము మేము చేయలేదని
రాజధాని పోలవరం
తెలుగుదేశం పార్టీ నాయకులకి
చెప్తున్నారు.
మీరు కూడా ముందుకు తీసుకెళ్లారు కాబట్టి వాటి గురించి మాట్లాడడం మీరు కూడా వైఎస్ఆర్సీపీ కూడా అర్హత లేదండి.
జనసేన నాయకులకి గుర్తుండదు కదా, వాళ్ళ మెమరీ లాస్. అర్చనా గారు వినండి,
మెమరీ లాస్ మీకండి,
ఏం ముందుకు తీసుకెళ్లారండి?
అర్చనా గారు ఇప్పుడు ప్రజలకు గుర్తుంటాయి, మాకు గుర్తుంటాయి వైఎస్ఆర్ పార్టీ
అసెంబ్లీ సాక్షిగా చెప్పారు.
సరే, రైట్ అండి.
వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు janasena party వాళ్ళకి మెమరీ లాస్, వాళ్ళు గుర్తు చేయాలి. మీరు ఇచ్చిన రెండు వేల పద్నాలుగు హామీలు ఏమైనాయి, పంతొమ్మిదిలో తూచన్నారు, మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగులో మళ్ళీ అదే కొనసాగిస్తా ఉంటున్నారు.
సరే, మీరు అవన్నీ గుర్తు చేయండి. నేనేమంటున్నానంటే పోలవరం కానీ రాజధాని కానీ మీరు కూడా ఆ విషయం ప్రస్తావించుకోవడం మంచిది అంటున్నానండి.
ఓకే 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 పోలవరం గురించి మాట్లాడతాం.
అదే అందరూ అంటే వైఎస్ఆర్సీపీ ఏం ముందుకు ఏం అభివృద్ధి చూపించింది అందులో అనేది ఆ ప్రశ్న.
పోల పోలవరం గురించి మాట్లాడదాం
సరే మళ్ళీ మనం నరసింహరావు గారి దగ్గరికి
అర్చన గారు, పోలవరం గురించి మాట్లాడతాం, రాజధాని గురించి మాట్లాడతాం, రోడ్ల గురించి మాట్లాడతాం, దేని గురించి చెప్పన్నా చర్చ చెప్తా. పోలవరంలో మేమేం చేశాం, వాళ్ళేం చేశారు.
మాట్లాడతారండి మీరు వేణుగారు, మీరు మాట్లాడతారు, చేయలేదే చెప్తున్నది.
ఈరోజు పోల పోలవరం అనే విషయాన్ని ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతినడానికి కారణం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు
ఓకే ఓకే అదే సరే మళ్ళీ వద్దామండి ఆ విషయానికి వద్దాము,
నిజమేనండి.
ప్రభుత్వం.
ఇప్పుడు
మళ్ళీ ఆ సబ్జెక్ట్ వెళ్ళినప్పుడు
డయాఫ్రమ్ వాళ్ళు
వేణుగోపాల్ గారు ఆయన
వద్దాం. ఒక నిమిషం.
దెబ్బతింటే వినండి, అర్చన గారు క్వశ్చన్
తెచ్చిపెట్టుకున్నాం ఖచ్చితంగా. డయాఫ్రమ్ వాళ్ళు ఎందుకు పోయింది
అయ్యో
చేశారు, ఆన్సర్ చెప్పే లోపల మీరు మాట్లాడితే ఎట్లా?
ఓకే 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 సరే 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 సరే
ఎందుకంటే తెలుసుకోవాలా, డెబ్బై రికార్డు కట్టారు
ఇప్పుడు పోలవరం గురించి అడిగారు, పోలవరం గురించి
రఘురామరాజు గారు
ప్రభుత్వం,
చెప్తాను వినండి.
రఘురామరాజు గారు ఆగండి ఆగండి రఘురామరాజు గారు ప్లీజ్ ఒక నిమిషం ఆగండి ఆగండి చెప్పనియండి.
అది ఎందుకు పోలేదు?
సరే చెప్పండి చెప్పండి కొంచెం క్లుప్తంగా చెప్పండి.
పోలవరంలో డయాఫ్రమ్ వాళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏదైతే దెబ్బతినింది, ఆ ఎందుకంటే వరదలు వచ్చి అది కొట్టుకోపోవడము, ఆ డయాఫ్రమ్ వాళ్ళు మళ్ళీ కొనసాగాలంటే అంతర్జాతీయంగా ఏదైతే నిఘా సంస్థలు ఉన్నాయో అవి వచ్చి ఏం దీని పరిస్థితిని రిపోర్ట్ ఇచ్చేంత వరకు దాన్ని కొనసాగించకూడదని కేంద్ర ప్రభుత్వం వెల్లడి చేసింది. ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు అడిగిన దానికి కనకమేడ తెలుగుదేశం పార్టీ నాయకులు కనకమేడ రవీంద్ర గారు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పి ఎవరు చెప్పారు?
మరి మంత్రులు మాత్రం ఎందుకండి డిసెంబర్ ఇరవై రెండుకి ఇరవై ఒకటికి నీళ్లు ఇస్తామని చెప్పారు?
కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ చెప్పడం జరిగింది.
రెండు వేల ఇరవై ఫినిష్
ఈ విషయం మంత్రి గారికి తెలియదా అండి చెప్పేటప్పుడు?
ఏదైతే
ఓకే ఓకే ఇంకా
ఆ విషయం
two thousand twenty one ఎందుకు
ఏమండి
మంత్రి గారికి తెలియదా?
చెప్పారు?
మంత్రి గారు డిసెంబర్కి నీళ్ళు ఇస్తాము అని ఎందుకు
మన సబ్జెక్ట్ కూడా పక్కదారి పట్టిపోతుంది, మళ్ళీ మనం వద్దామండి.
మీకు ఎక్కడ నిజాలు
చెప్పారు?
సరే దాని గురించి మళ్ళీ వద్దాము.
బయటపడిపోతాయో, మన గుట్టు బయటపడిపోతుంది, మనల్ని
విషయాలు బయటపడడం ఏంటండి? ఒక మినిస్టర్ గారికి తెలియదా అండి?
వేణుగోపాల్ గారు
ప్రజలు ఆదరించరు, మనం ఏదో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆరోపణ చేసేస్తే నమ్మిపోతారనే మీరు ఒక దిగ్భ్రాంతిలో ఉన్నారు.
మినిస్టర్ మినిస్టర్ చెప్పాడా లేదా అసెంబ్లీలో? అనిల్ అనిల్ కుమార్ చెప్పారా లేదా?
దాంట్లో నుంచి బయట రండి.
మినిస్టర్ అనిల్ చెప్పారు లేదండి ఇరవై ఒకటి డిసెంబర్కి ఇస్తామని?
ఈరోజు నిజాలు ప్రజలకి
సరే
ఈ విషయాలు తెలీదా
వెల్లడించడానికే మేము వచ్చాము.
కాదు వేణుగోపాల్ గారు
మినిస్టర్ తెలీదా?
మేము అధికార ప్రతినిధిగా దేనికున్నాము?
వేణుగోపాల్ గారు డాక్టర్ బాబు గారు అన్నట్టుగా
మీరు చేసే
అయ్యో
అనిల్ కుమార్ యాదవ్ గారు చాలా తీవ్ర భీష్మ ప్రతిజ్ఞలు చేశారు కదండి పోలవరం విషయంలో.
అసత్యాలు, మీరు చేసే అక్రమాల్ని ప్రజల ముందు, టీవీల ముందు బయటపెట్టడానికి
అరే
సరే మళ్ళీ వద్దాం.
వస్తున్నాం.
అక్రమాలు మీరు అధికారంలో ఉంటే మేము మేము అక్రమాలు ఎలా చేస్తాం సార్?
ఓకే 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 నరసింహరావు గారితో మాట్లాడాక మళ్ళీ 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 మీ దగ్గరకు వస్తామండి.
అధికారంలో మీరుంటే అక్రమాలు మేము ఎలా చేస్తాం?
ఒక నిమిషం అండి, ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి.
అర్చనా గారు, ఈ పద్ధతే కాదు. వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాల, ఇప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడతారు నేను కూడా చూస్తాను.
సరే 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 లేదు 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 మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి.
ఇప్పుడు వాళ్ళు ఎట్లా మాట్లాడతారు, డిబేట్ ఎట్లా కొనసాగిస్తారు నేను కూడా చూస్తాను.
ఈ ఇష్యూ గురించి మళ్ళీ కాదండి, అంటే ఇప్పుడు అది అయ్యయ్యో ఎందుకు కాదు వేణుగోపాల్ గారు.
మేము అంత చేతకాలం కాదు, ఒక విజ్ఞత పాటించాలని వాళ్ళు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాల.
అవునవును ఓకే
నన్ను మాట్లాడకుండా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ చూస్తారు,
అన్న అది కాదు ఉద్దేశం, పాయింట్ టు పాయింట్ మాట్లాడాలనేది ఉద్దేశం.
బాబు గారు ఒక నిమిషం ఆగండి.
చూస్తాం.
పాయింట్ టు పాయింట్ మాట్లాడండి సార్ వేణుగోపాల్ గారు, మేము డిస్టర్బ్
మీరే చెప్పారు మాకు మెమరీ పాయింట్ టు
నేను పాయింట్ పాయింట్
చెయ్యం.
పాయింట్ మాట్లాడాలి.
మాట్లాడితే మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన ఈ
మీరు అధికారంలో ఉంటే మేము అవినీతి ఎలా
ఇప్పుడు అర్చనా గారు
అన్యాయాలు బయట పడతాది కాబట్టి
చేస్తామండి?
క్వశ్చన్ ఆన్సర్ చేయండి ఫస్ట్.
మమ్మల్ని అడ్డుకుంటున్నారు.
జనసేనకి అధికారంలో రాలేదు, మేము అవినీతి ఎలా
మీరు మాట్లాడేటప్పుడు నేను
అర్చనా గారు
చేస్తాం?
అడ్డుకున్నానా?
క్వశ్చన్ ఆన్సర్ చేయండి వేణుగోపాల్ గారు.
మీరు మాట్లాడేటప్పుడు నేను అడ్డుకున్నానా? నేను మాట్లాడేటప్పుడు మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు? నేను నేను
మీరు
అన్నా మీరు
మాట్లాడేటప్పుడు మీరు ఎందుకు
వాస్తవాలు
మెమరీ లాస్
అడ్డుకుంటున్నారు?
మాట్లాడండి
వల్ల
రఘురామరాజు గారు ఆగండి ఆగండి ప్లీజ్ ఆగండి ఆగండి.
నిజాలు బయట రాకూడదు. అసెంబ్లీలోనూ అడ్డుకోవాలి, టీవీలు డిబేట్లోనూ అడ్డుకోవాలి.
ఆయన మా
ప్రజలకు వాస్తవాలు తెలియకూడదు. మనం చెప్పేదే నమ్మాలి.
వాస్తవాలు తెలియజేస్తే అడ్డుకోము.
ఈరోజు సచివాలయ వ్యవస్థలో కానీ, వాలంటీర్ వ్యవస్థలో కానీ, సంక్షేమంలో కానీ, అభివృద్ధిలో కానీ ఏ విధంగా సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారు వీళ్ళు.
వేణుగోపాల్ గారు వాస్తవాలు తెలియజేస్తే అడ్డుకోము, వాస్తవాలు మాట్లాడండి. ఇప్పుడు మీ మీ మంత్రి గారు ఎందుకని చెప్పారు? మీ మంత్రి గారు ఎందుకని చెప్పారు అసెంబ్లీ సాక్షిగా రెండు వేల ఇరవై జూన్ కల్లా ఫినిష్ చేస్తామని చెప్పి?
ఈ ఈ విషయ జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా సిగ్గు లేకుండా వీళ్ళు మద్దతు తెలుపుతున్నారు? వీళ్ళు ఒకప్పుడు వ్యతిరేకించారు ఆరు నెలల క్రితం. ఇప్పుడు ఎట్లా ఎన్నికలు దగ్గర పడే కొద్దిగా తడిసిపోతాంది వీళ్ళకి.
రెండు నిమిషాలు టైం ఇవ్వండి, నేను చెప్తా.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు.
మీరు రెండు నిమిషాలు టైం ఇవ్వండి, నేను చెప్తా.
ఓకే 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 అండి ఓకే అండి ఓకే అండి
జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ గా మాట్లాడట్లేదు మేము.
ఓకే రఘురామరాజు గారు రఘురామరాజు గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, ఆగండి ఆగండి.
వాలంటీర్ వ్యవస్థలో ఎవరైతే నిజాయితీ పరులు ఉన్నారో.